అడకట్టలు అందరూ తోలుకొస్తాం. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 సెప్టెంబర్ 2025 సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడస్తున్న ఈ బండి మారుతీ ERTIGA SHVS hybrid engine ZDi+ 2019 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది, 2034 వరకు జీవితకాలం ఉంటుంది. ఫస్ట్ ఓనర్. మళ్ళీ మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు సార్. బానెట్, ముంగటి బంపర్, ఫ్రంట్ గ్లాస్ ఈ మూడు రీప్లేస్ అయినాయి. అది కూడా షోరూమ్లో, బయట కాదు. హైదరాబాద్ సిటీలో సిగ్నల్ దగ్గర సడన్ బ్రేక్, ముంగటి బండి సడన్ బ్రేక్ ఎత్తి బండి పోయి గుద్దితే ఇవి రీప్లేస్ అయినాయి. ఎయిర్ బ్యాగ్లు ఓపెన్ కాలే, ఫ్రంట్ పొజిషన్లో అడ్డపట్టి కూడా డ్యామేజ్ కాలేదు. ఏసీ కండెన్సర్, రేడియేటర్ కూడా అన్ని షోరూమే ఉన్నాయి. వాస్తవానికి చేంజ్ చేసే అవసరం లేదు. కాకపోతే ఇలా ఏంటంటే ఇన్సూరెన్స్ నిల్లిప్పు ఉందని తీసుకుపోయి చేంజ్ చేయించుకున్నారు. బానట్ రిపేర్ చేపిస్తే అయిపోతుంది. వాళ్ళు ఇక కొత్త బానట్ వేసుకున్నారు. పర్లేదు, బండి అయితే ఓకే ఉంది. టైమింగ్ చైన్ చేంజ్ కాలే. 99,200 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. రన్నింగ్ టైర్లు, ఇన్సూరెన్స్ 2026 జూన్ దాకా ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, 99,000 జెన్యున్ రీడింగ్. పుష్ బటన్ వస్తుంది, alloy wheels, ABS, four power windows, power steering, Bluetooth connection, touch screen music system. లోపల నావిగేషన్ చిప్ లేదు, ఆటో క్లైమేట్ ఉంటుంది. టీఎస్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. గ్రే కలర్, మాన్యువల్, డీజిల్, 1248 CC. ఇందులో 1498 CC కూడా ఉంటుంది. 1248 CC, 5 speed gear box ఉంటుంది. రివర్స్ తోటి ఆరు గేర్లు ఉంటాయి. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్. మారుతీ ERTIGA ZDi+ ఇందులో VDI, ZDi, ZDi+ LDI కూడా ఉంటాయి సార్. నాలుగు వేరియంట్లు ఉంటాయి. ZDi+ అనేది హై ఎండ్. ఇది లాస్ట్. ఇక దీని తర్వాత మళ్ళీ పెట్రోల్ బండ్లే వచ్చినాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ సార్. ఇది ఏదైతే కోడ్ ఉందో ఈ కోడ్ కంపెనీ నుంచి వచ్చే ఫ్రేమ్కి మాత్రమే ఉంటుంది. ఇది కోడ్ కూడా కొడితే మనకు దీని బయోడేటా కూడా తెలుస్తుంది. అడ్డపట్టి, ఏసీ కండెన్సర్ అన్ని ఒరిజినల్. ఈ బంపర్ ఇడిచిపెట్టి, ఈ బంపర్ ఎందుకు ఒరిజినల్ కాదంటున్నా అంటే కంపెనీ నుంచి బంపర్కు స్టిక్కర్స్ వస్తాయి, దీనికి లేవు కాబట్టి రీప్లేస్ అయింది అన్నట్టు. AC condenser left side chassis okay ఉంది, రైట్ సైడ్ సెసీ ఓకే ఉంది. ఫ్రంట్ పొజిషన్లో హెడ్ లైట్లు కూడా మారలేవు సార్. ఓన్లీ బంపర్, బానట్, ఫ్రంట్ గ్లాస్ ఇవి రీప్లేస్ అయినాయి. లోపల ABS brake, apron original, bonnet genuine కాదు, మారింది. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది సార్. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. దాల్దో ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ మారింది సార్. 99,200 తిరిగింది. గ్రే కలర్ మారుతీ ERTIGA ZDi+. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఉంటుంది, టచ్ స్క్రీన్, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి ఇక్కడ ఓలో చిన్నగా డెంట్లు పెట్టిర్రు, చిన్న చిన్నగా. టైర్లు 60-70% ఉన్నాయి స్టెప్నీతో సహా. 7 సీటర్ డీజిల్ బండి, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ కోతే లోన్ కూడా వస్తుంది. 99,000 జెన్యున్ రీడింగ్ సార్, ట్యాంపరింగ్ కాదు. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. సంతి డోర్ కూడా మారింది గారా.
సారీ సార్, ఈ డోర్ కూడా మారింది, నేను చూసుకోలేదు. నేను ఏమైంది అప్పుడే చెప్పినా కానీ బండి మొత్తం చెక్ చేయమని. ఏం చెక్ చేసినావు పిల్లగా? ఈ డోర్ కూడా మారింది సార్, ఈ డోర్ ఒరిజినల్. అవును రామకృష్ణ, ఏం చెక్ చేసినావా? మరి ఆ డోర్లు చూడవా? నాకేదో నేను పిసి పిసి వరకుంటూ పోతున్నాను, నేను చూడకుండా. Dickey door original sir, sorry బానటును left side door కూడా రీప్లేస్ అయింది. 19 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. టైర్లు 5కి 5 60-70% ఉన్నాయి సార్. కస్టమర్ ధర 11,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2000. ఈ డోర్ కూడా పని చేయించారు ఇక్కడ కింది భాగం. ఈ డోర్ కూడా ఈ వర్క్ జరిగింది సార్ ఇక్కడ కింది భాగం. ఇక్కడ రస్ట్ వచ్చినట్టుంది, ఇక్కడ పేస్ట్ పెట్టారు. బండికి పుష్ బటన్ ఉంది, 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, steering controllers, auto climate, company నుంచి వచ్చిన touch screen music system, 2 keys ఉన్నాయి. కాకపోతే దాంట్లో నావిగేషన్ చిప్ లేదు. 99,207 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 11,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి, సారీ 25,000 కమిషన్ ఇవ్వాలి సార్. ఓనర్ టు ఓనరే మాట్లాడిస్తాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.